నమః. నేను మీ Sita Lakshmi dhavala. అందరూ బాగున్నారు కదండి? చక్కగా శ్రావణ మాసంలో చాలా చాలా ఉత్సాహంగా బిజీగా పూజలు నోములు వ్రతాల్లో ఉండి ఉంటారు. అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు. నేను ఈ వరలక్ష్మి వ్రత కథ అది చదివి మీకు పెడుతున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెడితే నేను మీకు పూజా విధానం కావాలంటే చదివి మీకు పెడతాను. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. పూర్వము నైమిశారణ్యములో శౌనకాది మహామునులందరితోని సూత మహర్షి ఈ విధముగా అన్నాడు. మునిశ్రేష్ఠులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలుగజేసే వ్రతం ఒకటి ఉన్నది. దానిని పరమేశ్వరుడు పార్వతీదేవికి తెలియజేశాడు. లోకోపకారం కోసం ఆ వ్రతాన్ని మీకిప్పుడు వివరంగా తెలియజేస్తాను, శ్రద్ధగా వినండి. పూర్వము పరమేశ్వరుడు కైలాసములో ఆయన సింహాసనంపై ఆసీనులై ఉండగా ఇంద్రాది దేవతలు, దిక్పాలకులు, నారదాది మహామునీశ్వరులు స్తోత్రం చేస్తూ పరమేశ్వరుని కీర్తిస్తూ ఉన్నారు. ఆ ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరునితో, నాథ, స్త్రీలు సర్వ సౌభాగ్యాలు పొంది పుత్ర పౌత్రాభివృద్ధితో తరించుటకు తగిన వ్రతం ఒకదానిని తెలియజేయవలసిందని అడిగినది. ఆమె మాటలకు పరమేశ్వరుడు ఎంతో సంతోషించి, దేవి, నీవు కోరిన విధంగా స్త్రీలకు సర్వ సౌభాగ్యాలు కలుగజేసే వరలక్ష్మీ వ్రతం అనే ఒక వ్రతం ఉన్నది. శ్రావణ మాసంలో పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం నాడు ఈ వరలక్ష్మీ వ్రతమును చేయాలి అన్నాడు పరమేశ్వరుడు. అప్పుడు పార్వతీదేవి, స్వామి, ఈ వరలక్ష్మీ వ్రతమునకు అధిదేవతగా ఎవరిని ఆరాధించాలి? వ్రత విధానమును కూడా తెలియజేయండి అన్నది. పరమేశ్వరుడు చిరునవ్వును చిందిస్తూ, దేవి, పూర్వము ఈ వ్రతము ఆచరించి ఓ బ్రాహ్మణ స్త్రీ గొప్ప సిరి సంపదలతో అష్ట ఐశ్వర్యాలతో జీవనం సాగించింది. ఆ కథ నీకు వివరంగా చెప్తాను విను అని పరమేశ్వరుడు ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వము మగధ దేశంలో కుండిన అనే పట్టణంలో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ కలదు. ఆమె గొప్ప పతివ్రత, సుగుణశీలి, భక్తి గౌరవాలు కల యోగ్యురాలు. ప్రతినిత్యం ప్రాతకాలమున నిద్ర నుండి లేవగానే భర్త పాదాలకు నమస్కరించి ఇంటి పనులన్నింటినీ పూర్తి చేసి అత్తమామలను సేవిస్తూ అందరి ప్రశంసలను పొంది ఆనందంగా జీవనం సాగిస్తూ ఉండేది.
ఒకనాటి రాత్రి చారుమతికి కలలో వరలక్ష్మీదేవి సాక్షాత్కరించి, ఓ చారుమతి, నేను వరలక్ష్మీ దేవతను, నీ యందు నాకు అనుగ్రహము కలిగినది, నీవు నా వ్రతాన్ని ఆచరింపుము. శ్రావణమాసం పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను భక్తి శ్రద్ధలతో పూజించు, నీవు కోరిన వరాలను కానుకలను ఇచ్చెదను అని చెప్పి అంతర్ధానమయ్యను. చారుమతి తన స్వప్నం నందే ఎంతో ఆనందంతో భక్తి శ్రద్ధలతో వరలక్ష్మీదేవతను పూజించి నమస్కార ప్రదక్షిణలు చేసి, ముల్లోకాలలో కీర్తించబడే ఓ పుణ్యమూర్తి, స్త్రీల సౌభాగ్యాలను వృద్ధిగావించే విష్ణువక్షస్థల నివాసిని ఓ తల్లి, నా పూర్వజన్మ సుకృతం వల్ల నీ దివ్య దర్శన భాగ్యం నాకు కలిగింది. శరణ శరణం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైక దీపాంకురాం అని అనేక విధాల స్తోత్రాలతో పరిపరి విధాల వరలక్ష్మీదేవిని స్తుతించింది. వెంటనే చారుమతి మేల్కొని అదంతా కలగా భావించి తనకు వచ్చిన కలను భర్తకు అత్తమామలకు తెలియజేసింది. వారు కూడా ఎంతో ఆనందించి చారుమతిని వరలక్ష్మీ వ్రతము భక్తి శ్రద్ధలతో చేసుకునవలసిందిగా వారు కూడా తెలియజేశారు. చారుమతి ఇరుగు పొరుగు వారందరూ మరియు బంధువర్గము కూడా ఈ విషయం తెలుసుకుని శ్రావణ మాసంలో వరలక్ష్మీ వ్రతం చేయుటకు అందరూ నిర్ణయించుకుని శ్రావణ శుక్రవారం కోసం ఎదురు చూస్తున్నారు. ఎదురు చూసే శ్రావణ మాసం శ్రావణ శుక్రవారం వచ్చి రానే వచ్చింది. ఆనాడు ఇరుగు పొరుగు స్త్రీలు బంధువులు అందరూ సూర్యోదయానికి ముందుగా నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని స్నాన సంధ్యాదులు ముగించుకుని నూతన వస్త్రములు కట్టుకుని చారుమతి ఇంటికి చేరుకున్నారు. చారుమతి తన ఇంటిలో ఒక ప్రదేశమునందు గోమయముతో అలికి ముగ్గులు తీర్చిదిద్ది ఆ ప్రదేశములో మండపమును ఏర్పాటు చేసి ఆ మండపంపై బియ్యము పోసి దానిపై ఒక కలశం ఏర్పాటు చేసి ఆ కలశంలో పంచపల్లవాలు అంటే రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి వాటి తలక చిగుళ్ళు మొదలగు పంచపల్లవాలతో కలశం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని సంకల్ప విధులతో ఆవాహనం చేసి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణీ నమోస్తుతే అని ఆహ్వానించి ప్రతిష్ఠించినది. చారుమతితో పాటు మిగతా స్త్రీలు కూడా పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతాభవ సర్వదా అనే శ్లోకాలతో శ్రీ వరలక్ష్మీదేవిని షోడశోపచారాలతో పూజించారు. 9 పోగుల తోరంను కుడి చేతికి కట్టుకుని తాము తయారు చేసిన భక్ష్య భోజ్య పరమాన్నములను వరలక్ష్మీదేవికి నివేదించి ప్రదక్షిణ నమస్కారములు కూడా భక్తి శ్రద్ధలతో చేశారు. మొదటి ప్రదక్షిణ చేయగానే ఆ స్త్రీలందరికీ కాళ్లకు గల్లు గల్లు మన శబ్దముతో కాళ్లకు గజ్జలు ఆభరణములు ప్రసాదించబడినవి. రెండవ ప్రదక్షిణ చేయగానే వారి చేతులకు నవరత్నములు పొదగబడిన దగదగ మెరుస్తూ బంగారు ఆభరణములు కలిగినవి. మూడవ ప్రదక్షిణము చేయగానే అందరూ సర్వాభరణాలు ధరించిన శ్రీమూర్తులయ్యారు. చారుమతి చేసిన వరలక్ష్మీ వ్రత ప్రభావం చేత పూజలో పాల్గొన్న స్త్రీల యొక్క గృహాలు ధన కనక వస్తు వాహనాలతో నిండిపోయినవి. వారి వారి గృహముల నుండి బంగారంతో తయారు చేసిన రథవాహనాలు వచ్చి చారుమతి ఇంటి ముందు నిలిచినవి. వ్రతం పూర్తి అయిన తర్వాత తమచే శాస్త్రప్రకారం వ్రతం చేయించిన బ్రాహ్మణోత్తమునికి పుష్పగంధములతో పూజించి దక్షిణ తాంబూలములు సమర్పించి ఆయన ఆశీర్వాదములు పొంది వరలక్ష్మీదేవికి నివేదించిన భక్ష్య భోజ్యములను బంధువర్గమందరూ ఆతిథ్యమిచ్చి తాము తృప్తిగా భుజించి వారి వారి గృహాల నుండి వచ్చిన వాహనాలను ఎక్కి తమ గృహాలకు పోతూ వరలక్ష్మీదేవిని మనసును ధ్యానిస్తూ ఒకరితో ఒకరు, ఓహో చారుమతి భాగ్యమే భాగ్యము కదా, తమకు కూడా ఇంతటి భాగ్యం కలిగినదని చారుమతిని సంతోషంతో పొగుడుచూ ఎవరి ఇండ్లకు వారు సాగిపోయిరి. చారుమతితో సహా ఆ స్త్రీలందరూ ప్రతి సంవత్సరము వరలక్ష్మీ వ్రతం క్రమం తప్పకుండా చేసి సకల సౌభాగ్యాలతో సిరి సంపదలతో సుఖజీవనం సాగించి అనంతరం ముక్తిని పొందిరి. కావున ఓ దేవి, ఈ కథను విన్నవారికి చదివిన వారికి కూడా వరలక్ష్మీ వ్రత ప్రసాదం వలన సకల సౌభాగ్యములు కలుగును అని పరమేశ్వరుడు పార్వతీదేవికి తెలియజేశాడు అని సూత మహర్షి వారందరికీ కూడా తెలియజేశాడు. ఈ విధంగా వరలక్ష్మి చక్కగా వరలక్ష్మి శుక్రవారం నాడు వ్రతం నాడు మీరు శ్రీ సూక్తి విధానంగా పూజ చేసుకుని కథ చదువుకుని కథాక్షతలు మీరు వేసుకుని చక్కగా ముత్తైదువులకి తాంబూలాలు ఇచ్చి అన్ని పిండి వంటలతోని నైవేద్యం పెడతాం కదా. చక్కగా శుచిగా శుభ్రంగా మీరు భక్తి శ్రద్ధలతో ఎంత చక్కగా పూజ చేసుకుంటున్నారు కదా. కాబట్టి ఆ తల్లి తప్పగా మనల్ని అందరినీ అనుగ్రహించి ఆశీర్వదిస్తుంది. కాబట్టి మీరందరూ చక్కగా మనందరం కూడా ఇలా పూజ చేసుకుని ఆ వరలక్ష్మి తాలూకా కరుణా కటాక్షాలని పొందుదుముగాక. ఓం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళీ భవ. ఆచంద్రతారార్కం వంశాభివృద్ధిరస్తు, పుత్రపౌత్రాభివృద్ధిరస్తు, మనోవాంఛా ఫలసిద్ధి.